అంటే కేసీఆర్ 25వ జూబ్లీ, సిల్వర్ జూబ్లీ పెడుతుంది కదా, ఇలాంటి అవకాశం మళ్ళీ ఇంకోసారి రాదు కదా. సరే, ఒకసారి ఏ దాంట్లో ఒక దాంట్లో ముందుండాలి కాబట్టి, సరే నా వంతుగా సిల్వర్ జూబ్లీ ఉంది కాబట్టి పాదయాత్ర చేద్దామని నేను అనుకున్నాను. కాబట్టి సరే, నేను ఎవరిని అడగలేదు, నా సొంత ప్రయాణం ముందు సాగించిన. మధ్యలో మధ్యలో మన కార్యకర్తలు కానీ లీడర్స్ కానీ సపోర్ట్ చేస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు. అలాగే ముందు ముందు ఇంకా కేసీఆర్ దగ్గరికి పోయేదాకా అందరు సపోర్ట్ చేయాలని కోరుకుంటూ, కేసీఆర్ చేసిన పనులన్నీ తెలంగాణ ఉద్యమం అప్పటి నుంచి సీఎం వెళ్ళిపోయేదాకా కళ్ళ ముందు ఇట్లా కనిపిస్తున్నాయండి. ఆ కళ్ళ ముందు కనిపించే పనులన్నీ నా గుండెలో అభిమానంతో అక్కడ దాకా వెళ్ళాలనుకుంటాను. కానీ కొందరు అనుకుంటారు ఏమంటే కొనుక్కున్నారు, పైసలకు అమ్ముడు పోయిండు అది అనుకుంటారు. కానీ అది ఏది కాదు, మనకు గుండెల్లో అభిమానం ఉంది, అభిమానంతో అక్కడ దాకా వెళ్తున్నా. మీరు ఎవరు ఏమనుకున్నా నాకు నో ప్రాబ్లం. కానీ కేసీఆర్ చేసిన పనులన్నీ కళ్ళ ముందు ఎవడే అనుకుని తెలంగాణ రాష్ట్రం తెచ్చింది కేసీఆర్.
వీళ్ళు ఇప్పుడు ఇద్దరు వీళ్ళు మీ వాళ్ళేనా?
నేను ఒక్కనే వస్తాను సార్, వాళ్ళు ఎవరిని ఇబ్బంది పెట్టాను సార్, నేనే నాకు సంతోషంతో వస్తాను.
మళ్ళీ ఇంకో కొంతమంది తయారు చేసుకుంటే.
కేసీఆర్ నాయకత్వం వర్ధిల్లాలి. జై కేసీఆర్, జై జై కేసీఆర్.